టిడిపి రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమం ద్వారా బీసీల అభిప్రాయాలు, ఆలోచనలు తెలుసుకోవడం జరిగిందని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మంగళగిరి టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పాలనలో దారుణంగా దెబ్బతిన్న బీసీలను రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా తిరిగి ఉన్నత స్థానాల్లో నిలపాలన్నదే చంద్రబాబు ఆలోచన అని అన్నారు. బీసీల అభిప్రాయాలు, చంద్రబాబు ఆలోచనల కలగలుపు టీడీపీ ప్రకటించబోయే బీసీ డిక్లరేషన్ అని చెప్పుకొచ్చారు.
పర్యటనలు చేసుకుని రేపు 5వ తారీఖున మంగళగిరి వేదికగా ఈ డిక్లరేషన్ని విడుదల చేయటం జరుగుతుంది. ఈ మహాసభని ఈ సందర్భంగా ఒక మహాసభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతోంది. ఈ సభలో రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున బీసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీసీ డిక్లరేషన్ని విడుదల చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మొట్టమొదటిసారిగా బలహీన వర్గాల ప్రతినిధులు తయారు చేసుకున్నారా బలహీన వర్గాల్లో కొంత చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది. కానీ గత ప్రభుత్వం, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గాలు చేసింది. తెలుగుదేశం దాదాపు అమలు చేస్తున్నటువంటి స్కీముల్ని 30 స్కీముల దగ్గర దగ్గర దూరం చేసింది. విదేశీ విద్యని, స్థానిక సంస్థలో రిజర్వేషన్ల కోత, సప్లాన్ నిధులు దారి మళ్లింపు, కార్పొరేషన్ల నిర్వీర్యం, సామాజిక భవనాలు పునాదులకే పరిమితం అయిపోయిన పరిస్థితి. ఇలా చెప్పాలంటే చాలా సామాజిక వర్గాల వారీగా అణగదొక్కింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దాని మీద అనేక